యూరియా కోసం రైతులకు తిప్పలు తప్పడం లేదు. ఓవైపు వర్షాలేక ఇబ్బందులు పడుతున్న రైతన్నకు మరోవైపు యూరియా కొరత కంటతడి పెట్టిస్తుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో యూరియా సరిపడా సరఫరా లేకపోవడంతో రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. దుబ్బాక పట్టణానికి యూరియా లారీ వచ్చిందని తెలవడంతో వందలాది మంది రైతులు ఒక్కసారిగా రావడంతో భారీ క్యూ లైన్ ఏర్పడింది. గంటల తరబడి నిలబడిన రెండు సంచులకు ఎక్కువ యూరియా పంపిణీ చేయడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరం భూమి ఉన్న, పది ఎకరాల భూమి ఉన్న రైతుకు మాత్రం రెండు యూరియా బస్తాలు మాత్రమే ఇవ్వడం సరైంది కాదన్నారు. పంటకు సరిపడా యూరియా పంపిణీ చేయాలంటూ రైతులు డిమాండ్ చేశారు. వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నదాతలు వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
దుబ్బాక మండలంలో చాలా యూరియా కొరత చాలా ఏర్పడ్డది. గత ప్రభుత్వంలో మరి ప్రతి ఊర్లోకి వచ్చి యూరియా సప్లై చేసడం జరిగింది. మరి ఈ ప్రభుత్వము చాలా రైతులకు అన్యాయం జరుగుతుంది. మరి పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి ఇప్పటిదాకా లైన్ కట్టిన రెండు సంచులు ఇస్తున్నారు. మరి రెండు సంచులు తీసుకుపోయి ఏ ఏ పొలానికి ఏం మడికి చాలది. దయచేసి ఇప్పటికైనా రైతులు తక్షణమే యూరియా సప్లై చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వందల మంది రైతులు లాస్ట్ చివరికి వచ్చే వారు కూడా ఒక సంచి కూడా దొరకలేదు. మరి దయచేసి గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా స్పందించి తొందరగా రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అది రైతులకు బాగా గోస అవుతుంది. ఈ రోజు లైన్ కట్టుడు అవుతుంది. రోజు దగ్గర దాకా పోతున్నాము, దొరుకుతలేవు. జర ఒక నాలుగైదు లారీలు తెప్పిస్తే అందరికీ కొంచెం సరిపోయేటట్టు అవుతుంది. గవర్నమెంట్ జర దాన్ని తీసుకొని అధికారులకు చెప్పి తొందరగా యూరియా తెప్పియాలని కోరుతున్నాము.